ఏంటి ఇవన్నీ చూసి ఎగ్జిబిషన్కి వచ్చామనుకుంటున్నారా? అలా అనుకున్నట్లయితే మీరు పప్పులో కాదు ఏకంగా పెరుగులో కాలేసినట్లే. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉండొచ్చు, మేము అయోధ్య థీమ్ సెట్లోనే గణేష్ని పెట్టారు కదా, అది చూడడానికి అయితే వెళ్ళాం. దీనికి ఎంట్రీ ఫీజు కూడా ఉంది. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లాగా శ్రీరాముడిది స్టాచ్యూ కూడా పెట్టారనమాట. చూడడానికి అయితే భలే ఉంది. ఎంట్రీ ఫీజు ఉంటేనే ఇంకెలా ఉందంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ అయినట్లయితే ఇంకా మామూలుగా ఉండదు, ఫుల్ రష్నెస్ ఉంటుందేమో. మనుషులు అయితే మాత్రం చాలామంది వచ్చారు చూడటానికి. ఇంకా వీడియోస్లో చూసి నేను కూడా టెంప్ట్ అయిపోయి మా హస్బెండ్ అయితే తీసుకెళ్ళమని బుర్ర పీడించాను అనమాట. పీడించడం అంటే మన మామూలుగా ఉండదు, ఇంకా ట్యాబ్లెట్ వేసుకున్నా తగ్గదు, అలా బుర్ర తినేస్తాం మనము. ఇంకా మన బాధ తట్టుకోలేక అయితే తీసుకెళ్లారనమాట. చెప్పాలంటే అసలు అడ్రస్ అయితే మనకు కరెక్ట్గా తెలియదు. అక్కడ అక్కడ అడుక్కొని ఆక్కొని వెళ్ళేసరికి అయితే ఆ టైం అయింది, దగ్గర దగ్గర గంట పట్టింది మాకు. అదిగోండి కనిపిస్తుంది సెట్, ఫోన్లో బతికించారు, వేగంగా కనిపించింది. ఇంక ఇదిగోండి పక్కన కూడా చిన్న చిన్న సెట్లు వేసి ఎక్కడికక్కడ బొమ్మలు అయితే మాత్రం మామూలుగా పెట్టలేదు. దగ్గరకు వచ్చాక అర్థమైంది, ఓహో గోద్రేజ్ ప్యాలెస్ పక్కన పెట్టారా అనేసి అని. ఈ మాత్రం హింట్ ఇస్తే మనం చెలరేగిపోము. ఇంక ఇక్కడ గోద్రేజ్ ప్యాలెస్లోని ఏదో ఎగ్జిబిషన్ కూడా అవుతుంది. అయితే వెళ్ళాం కదా, ట్రాఫిక్ అయితే మామూలు లేదు. ఇంకా పార్కింగ్ ఏరియా కూడా చాలా కష్టం అయిపోయింది. నెమ్మదిగానే పార్కింగ్ చేసి ఏదో విధంగా అయితే లోపల దూరిపోయాము. ఇల్లు ఇదిగోండి చూడండి, రథం కూడా పెట్టారు లోపల. నా వెనకాల చూడండి మొత్తం అంతా స్టాల్లే లైన్గా పెట్టేశారు. ఫ్యాన్సీ ఐటమ్, ఫుడ్ ఐటమ్ చాలా అమ్ముతున్నారు అనమాట. ఇంకా నాకు ఉన్నవి రెండు వెంట్రుకలు అంటే దాన్ని కూడా మా బాబు రఫాడించేస్తున్నాడు ఫుల్గాను. ఇదిగోండి చూడండి వెనకాతల ఇదంతా అయోధ్య సెట్. నైట్ టైం అయితే మాత్రం చూడడానికి భలేగా ఉంది, ఫుల్ లైటింగ్స్ అది చాలా మంది వచ్చారు చూడడానికి. ఇంకా మా వాడికి హాయ్ చెప్పరా బాబు అంటే జాతరలో తప్పిన పిల్లలాగా ఎలా వెతుక్కుంటున్నాడో చూడండి. ఎగ్జిబిషన్ పెట్టడం కాదు కానీ పిల్లలకైతే మాత్రం మంచిగా టైంపాస్ అయిపోద్ది, వాళ్ళ నాన్నలందరికీ జోబులు ఖాళీలు అయిపోతాయి అనుకోండి. ఇదిగోండి చూడండి, ఇక్కడ పెద్ద చక్రం మీద సైకిళ్ళు కార్లు అన్నీ ఎక్కించారు. ఇంకా వాటికి డీజిల్ పెట్రోల్ అవి ఏం కొట్టించే అవసరం లేదు, నచ్చినట్లు తిరిగేయడమే. ఇదిగోండి చూడండి రైట్ సైడ్ అయితే ఇంకా పిల్లలకి బట్టలు ఆడుకోవడానికి టాయ్స్ ఆల్ టైప్ ఆఫ్ పెట్టిస్తారనమాట. చూడాలంటే ఇంకా ఇది చిన్న సైజు జాతరలాగా ఉంది అక్కడ ఏకంగాను. ఈ అంకుల్ ఎవరో రింగ్స్ అమ్ముతున్నారు. ఆ రింగ్స్ ఒక్కొక్కటి మన ఇంట్లో పెట్టుకున్న మెండిపొడియాలంతే ఉన్నాయి. అవి పెట్టుకున్నట్లయితే ఉంగరమే కనిపిస్తుంది కానీ ఆ ఉంగరం పెట్టుకున్న వేలు మనకు కనిపించవు, అంత ఉన్నాయి ఒక్కొక్కటిను. ఇదిగోండి చూడండి ఏకంగా జాతరలాగే సందడి సందడిగా మామూలు లేదనమాట. గొప్ప హడావిడిగా ఉంది ఇక్కడైతే మాత్రం. ఇదిగోండి ఇక్కడ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లాగా శ్రీరాముడి స్టాచ్యూ కూడా పెట్టారనమాట. చాలా మంది ఫొటోస్ కూడా దిగుతున్నారు. ఇంకా టికెట్ కౌంటర్ వచ్చేసి 20 రూపీస్ 100 రూపీస్ అంట. 100 రూపీస్ టికెట్ తీసుకున్న వాళ్ళకైతే ప్రసాదం లాడు కూడా ఫ్రీగా ఇస్తారంట. 20 రూపీస్ వాళ్ళకైతే మాత్రం లైన్ కూడా చాలా పెద్దది ఉంది. ఇంకా పిండి కొలత రొట్టె అన్నట్లు 100 రూపాయలు టికెట్ అయితే వ్యాంగ్ వెళ్ళిపోవచ్చు లోపలికి. 20 రూపీస్ అయితే మాత్రం వెయిటింగ్ మామూలు లేదనమాట లైన్లో. ఇంకా మనోడిని బయట తీసుకెళ్ళామంటే వాడితోని హడావిడి మామూలుగా ఉండదు అనమాట. అక్కడున్న ఆటలు చాలవన్నట్లు మనోడు కూడా కొత్త ఆటలు క్రియేటివిటీ చేస్తాడు. అదిగోండి మధ్యలో నుంచి వచ్చేస్తాననేసి అంటున్నాడు అనమాట. కుదురుగా ఒక దగ్గర నించోడు కూర్చోడు, వాడికాడేదో పెద్దోళ్ళలాగా ఇండివిజువల్గా ఉంటాడు అంటాడు అనమాట. ఇదిగోండి ఇక్కడ కొబ్బరికాయల సెట్ కూడా అమ్ముతున్నారు. సెట్ వచ్చేసి 30 రూపీస్ అంట. చెప్పులు పెట్టుకోవడానికి కూడా వేరేగా ప్లేస్ ఉంది.
అక్కడ వినాయకుడు పెట్టిన రోజులు ఎవరికైనా ప్రోగ్రాంలోని వాలంటీర్గా ఉండాలనుకుంటే మనం చెప్తే వాళ్ళు అక్కడ యాడ్ చేసుకుంటారంట. ఇంకా అంతేకాకుండా చూడండి, సెట్ వెనకతలు అయితే పెద్ద పెద్ద కర్రలు తాళ్ళు అవి కట్టేసి అయితే సపోర్ట్గా ఉంచినట్లున్నారు. ఎంతమంది వచ్చారో అక్కడికక్కడికే 3-4 లైన్లు అయితే మలుపులు తిప్పిస్తారనమాట క్యూ మొత్తం లోపలికి వెళ్ళడానికి అయితే. చిన్నపిల్లలతో కానీ వెళ్ళినట్లయితే చుక్కలే అనమాట. వాళ్ళు ఎత్తుకుని ఇంకా కిందన చిన్న చిన్న రాళ్ళు కూడా ఉన్నాయన్నమాట, మామూలు లేదు. ఇంకా అమ్మయ్య నెమ్మదిగా నా లోపలికైతే వచ్చాము. అల్లు అదిగోండి చూడండి, అక్కడ యారో కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి మనం గట్టి తలుచుకుంటే ఒక లాంగ్ జంప్లో వచ్చేయచ్చు. కానీ అరగంట పట్టిందనమాట, మనుషులు అంతమంది ఉన్నారు. ఇంకా లోపలికి వచ్చినట్లయితే ఇది అయోధ్య సెట్ ప్రకారం వేశారు కాబట్టి ఇంకా శ్రీరాముడు బ్లూ కలర్లో ఉంటారు కదా అనేసి అని చెప్పి వినాయకుడిని కూడా అక్కడ బ్లూ కలర్లో తయారు చేశారంట. ఇల్లు ఇదిగోండి కిందకి చూడండి, ఫ్లోటింగ్ స్టోన్ అని ఉంది కదా, అంటే రాయి నీటిలోని ములగదనమాట, తేలుతుంటది. అప్పుడు రాముడు సీతను తీసుకురావడానికి రామసేతు అని బ్రిడ్జ్ అయితే కట్టారు కదా, అప్పుడు ఉపయోగించిన రాళ్ళలోని ఒక రాయి అంట అది. అందుకోసం అని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చారంట, అయోధ్య థీమ్ కదా చేశారనేసి అని చెప్పి. ఇంకెంతమంది మనుషులు చూడండి, దేవుని చూసింది కన్నా నాలాగా సెల్ఫీలు వీడియోలు తీసుకున్న వాళ్ళు ఎక్కువ మంది అయిపోయారు ఇక్కడ. చూడండి, సేమ్ అచ్చం పిల్లర్స్ లాగే కట్టారు, లైటింగ్స్తో కట్టలు అయితే చూడడానికి భలే ఉందన్నమాట అక్కడ అంతనా. ఇంకా అలా పైకి చూడండి, అక్కడ వచ్చేసరికైతే శ్రీరాముడి జీవిత చరిత్ర అంతా కూడా డ్రాయింగ్ వేసి రెండు వైపులు అయితే మాత్రం అలా పెట్టారనమాట మొత్తం అంతా కూడాను. ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం మర్యాదగా రైట్ తీసుకుని బయటకు వచ్చినట్లయితే ఇంకా యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్లో అనుకుంటే ఇక్కడ కూడా వస్తారనమాట హగ్గి పిక్కి హెయిర్ ఆయిల్ వాళ్ళు. ఇంక ఈ ఆయిల్ అడ్వర్టైజ్ కాదు కానీ ఈ అక్క అయితే ఏకంగా జడేసి కూడా మానేసినట్లుంది. ఆయిల్ చూడండి, డబ్బాలు చూడండి ఎన్ని పెట్టారు లైన్ అన్న ఆంటీ కొనాలా వద్దా అని ఆలోచిస్తున్నట్లు ఉన్నారు. ఏదో మాడుగుల హల్వా అంట, అది నువ్వు లేడీస్ మాల్ అనేసి ఉంది. Fancy item, hand bags, stickers, bands అయితే మాత్రం మామూలు లేదు. ఇంక లోపల ఎంత రష్గా ఉందో బయట కూడా అంతే రష్గా ఉందన్నమాట. చూడండి, షాప్ అంతా మన ఆడవాళ్ళతో పిల్లలతో అయితే కలకలలాడిపోతుంది. ఎగ్జిబిషన్ అంటే మన ఆడవాళ్ళ ఎగ్జైట్మెంట్ మామూలుగా ఉండదు కదా, ఫుల్గాను జోబులు ఖాళీ చేయించడమే. వీడియో అంతా చూసి ఏమీ తెలియనట్లు వెళ్ళిపోయా కన్నా మా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Comment చేయడం మాత్రం మర్చిపోవద్దే. ఉంటా, బాయ్.